అచ్చా, ఓకే ఓకే. సభకు విప్లవాభినందనలు. అధ్యక్ష, కామ్రేడ్స్, ఇంతకుముందు చాలామంది చాలా విషయాలు మాట్లాడినరు. నేను వాటి జోలికి పోను. కానీ ఈరోజు ఏం దినమో ఎవరెవరి అభిప్రాయాలు వాళ్లకున్నాయి. అయితే గీతే విలీనం కావచ్చు, లేదంటే విద్రోహం మాత్రమే అనేటువంటిది మా అభిప్రాయం. అయితే ఏది ఏమైనా ఇప్పటిదాకా మాట్లాడినటువంటి ప్రతాప్ reddy గారు మాత్రం అన్న ఆయనకు సలాం. 90 ఏళ్ల వయసులో అంత స్టామినా, అన్ని విషయాలు మాట్లాడడం, చెప్పడం, నిక్కచ్చిగా ముక్కుసూటిగా, ఎవరేమనుకుంటారు అనేటువంటిది నాకు సంబంధం లేదు, ఎవరేమనుకున్నా సరే ప్రజలకు మాత్రం అన్యాయం జరగద్దు, ప్రజల్ని గెలిపించడమే మన లక్ష్యంగా పెట్టుకోవాలి అనేటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాటకు అందరం కూడా ఖచ్చితంగా కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరమైతే ఉంటుంది అనేటువంటిది నా అభిప్రాయంగా చెప్పదలుచుకున్నాను. ఆనాడు మహత్తరమైనటువంటి telangana సాయుధ పోరాట కాలం, ఆ కాలం నాటి పోరాట వారసత్వంగా దానికి కొనసాగింపుగా మలిదశ telangana ఉద్యమం, ఆ ఉద్యమంలో ఎంతమంది కొట్లాడినరో, మొదటి తరంలో మొదటి భాగంలో ఎంతమంది కొట్లాడినరో, ఎంతమంది అమరత్వం పొందినరో, మళ్ళీ మలిదశ telangana ఉద్యమంలో ఎంతమంది కొట్లాడినరో, ఎంతమంది చనిపోయినరో, అది మన కళ్ళ ముందు జరిగినటువంటి వాస్తవాలు అనేకం ఉన్నాయి. మొదటి తరంలో మేము లేకపోవచ్చు, కానీ రెండోసారి జరిగినటువంటి ఉద్యమంలో మాత్రం మాలాంటి వాళ్ళం చాలామంది ఉన్నాం. కానీ ఆ గాథలు, ఆ విషయాలన్నీ కూడా తెలుసుకుంటూ పెరిగినటువంటి వాళ్ళం. అందులో telangana సాయుధ పోరాట కాలంలో మొదటి తరంలో ఉన్నటువంటి వ్యక్తిగా మా నాన్నగారు కామ్రేడ్ బండ్రు నరసింహులు, అట్లనే మా అమ్మ కామ్రేడ్ బండ్రు నరసమ్మ, వాళ్ళిద్దరూ ఎవరి పాత్ర వాళ్ళు పోషించారు. ఆయన కూడా చివరి క్షణం వరకు కూడా సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మాట్లాడినప్పుడు సాయుధ పోరాటమే మార్గము, ఆనాడు జరిగినటువంటి పోరాటం మహత్తరమైనటువంటి telangana రైతాంగ సాయుధ పోరాటం, ఆ పోరాటానికి కొనసాగింపుగా మీరందరూ కూడా కొనసాగించాలి అని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తి. అందుకనే ఇవాళ వాస్తవానికి ప్రతాప్ reddy గారు 90 ఏళ్ల వయసులో మాట్లాడినటువంటి మాటలు ఈనాటి తరం యాది పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది, రేపటి తరం కూడా.
ఈనాటి తరంకి ఒక ఆదర్శం. నిజంగా సోయి లేదు, ఈనాడు ఉన్నటువంటి తరానికి అసలు సోయి లేదని ఒక మాటలో చెప్పొచ్చు. ఎవ్వరు కూడా ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాల్ని గుర్తుంచుకుంటలేరు, వాటిని పరిశీలించట్లేదు. నిన్నటికి నిన్న ఒక పెద్ద మనిషిని కలవడానికి మేము పోయినప్పుడు అక్కడ ఒక చర్చ జరుగుతూ ఉంది. 13-14 సంవత్సరాల పిల్లలు గంజాయి తాగి కొట్లాడుకొని ఒకరినొకరు చంపుకొని, చంపే విధానం కూడా ఎట్లా ఉందంటే, ఒక వాళ్ళ సైకాలజీని మనం ఎట్లా అంచనా వేసుకోవాలి? కనుగుడ్లు వీకి, పొట్టంతా చీల్చి, పేగులన్నీ బయటేసి, అంటే వాడు అసలు స్పృహ తప్పి గంజాయి తాగినటువంటి మత్తులో వాడు ఏం చేస్తున్నాడో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి సమాజంలో మనం ఇవాళ నిలబడి మాట్లాడుతున్నాం. అసలు దీనికి కారణం ఏమిటి? మన వైఫల్యం కాదా? మన వైఫల్యం కాదా? 10 లక్షల ఎకరాలు పంచినటువంటి మనం, లక్షలాది గ్రామాల్ని విముక్తి చేసినటువంటి వేలాది గ్రామాల్ని విముక్తి చేసినటువంటి మనం ఇవాళ విడివిడిగా ఉండి, ఎవరికి వాళ్ళంగా ఉండి శత్రువును బలోపేతం చేస్తున్నది మనం కాదా? ఆ వైఫల్యం మనదే, అవునన్నా కాదన్నా దాన్ని అంగీకరించాల్సిందే. ఆనాడు ఎంతోమంది అమరత్వం పొంది భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం సాగుతున్నటువంటి పోరాటాలు, ఆ పోరాటాల్లో విజయాలు, వాటిపైన నిర్బంధాలు, వాటిని సైతం ధిక్కరిస్తూ ముందుకు సాగినటువంటి పోరాటాలు, ఆ పోరాటాల్ని కొన్ని మనం చూసాం, కొన్ని విన్నాం. కానీ ఈనాడు జరుగుతున్నటువంటి పరిణామాలు, వాటిని ఎట్లా ఎదుర్కోవాలి, ఏ రకంగా మనం ఐక్యం కావాలి, మనమంతా ఒకతాటి మీదకి వస్తే తప్ప ఇది సాధ్యం కానిటువంటి పరిస్థితి. ఇవాళ ఆపరేషన్ కగార్ లాంటి పరిస్థితులు ఎందుకు ఉత్పన్నమవుతున్నాయి, దీనికి గల పునాది ఏమిటి అనేటువంటి దానిపైన మనం ఒక అంచనా వేసుకోకుండా ముందుకు సాగలేము. అందుకోసమే సరే, సమయం కూడా లేదు, ఏది ఏమైనా మనం అందరం ఒకతాటి మీదకి వస్తే తప్ప ఇవన్నీ సాధ్యం కానటువంటి పరిస్థితి ఉంది కనుక దాన్ని ఖచ్చితంగా అంచనా వేసుకొని అందరం ఐక్యంగా ముందుకు సాగుదామని, సాగాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఇవాళ ఈ దేశంలో నెలకొన్నటువంటి పరిస్థితులు మనల్ని ఆలోచింపజేస్తున్నాయి అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోకుండా ఉండాలని ఒక విప్లవ సాంస్కృతికోద్యమంలో, ప్రజా సాంస్కృతికోద్యమంలో పనిచేస్తున్నటువంటి ఒక కార్యకర్తగా మా అభిప్రాయం కూడా అదే. అందుకోసం ఇదే వేదిక మీద మల్లు స్వరాజ్యమమ్మతో మనం అందరం కలిసి ఇక్కడే పాటలు పాడుతూ డ్యాన్సులు వేసినటువంటి పరిస్థితులు మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు కూడా చనిపోయే ముందు దాకా ఏమేం ఆలోచించిండ్రో మనం అంతా గుర్తుపెట్టుకోవాలి. అందుకోసం మరొక్కసారి కామ్రేడ్స్ ఆ విషయాలన్నింటిని కూడా పరిశీలించుకొని ఖచ్చితంగా ఆ దిశగా ఆలోచిద్దామని, అడుగులు వేద్దామని మరొకసారి తెలియజేస్తూ, ఎంత సాహసమైనది telangana, erra janda ఎరుపు ఈ నేలపైన, ఎంత సాహసమైనది telangana, erra janda ఎరుపు ఈ నేలపైన, erra janda ఎరుపు ఈ నేలపైన, ఎంత
సాహసమైనది telangana, erra janda ఎరుపు ఈ నేలపైన, erra janda ఎరుపు ఈ నేలపైన.
ఎవరి రక్తం ఇచట ఏరులై పారెను, ఎవరి త్యాగం పోరు నారులై మొలిచెను, ఎవరి రక్తం ఇచట ఏరులై పారెను, ఎవరి త్యాగం పోరు నారులై ఆ అమర వీరుల మదిలో నదలుచుకో, వారు చూపిన బాట వదలక నడుచుకో, వారు చూపిన బాట వదలక నడుచుకో.
మొలిచెను.
ఎంత సాహసమైన అరెరెరెరెరెరె,
ఎంత సాహసమైనది telangana, erra janda ఎరుపు ఈ నేలపైన, erra janda ఎరుపు ఈ నేలపైన.
మోడు పోయిన బతుకు ఎండిపోయిన అడవి ఎదిరించి చిగురించి ఎగిసె దోపిడి పైన, ఎదిరించి చిగురించి ఎదిరించి చిగురించి ఎగిసె దోపిడి పైన, వసంత మేఘ గర్జనై రోగలేదా, నక్సల్ బరి కాంతులి నేల పంట లేదా, నక్సల్ బరి కాంతులి నేల పంట లేదా. ఎంత సాహసమైనది telangana,
erra janda ఎరుపు ఈ నేలపైన, erra janda ఎరుపు ఈ నేలపైన,
erra janda ఎరుపు ఈ నేలపైన. లాల్ సలాం. మేము ఈ సంవత్సరం ప్రకృతి విధ్వంసం అంటే ప్రజలపై యుద్ధమేనంటూ, ప్రకృతి రక్షణే ప్రజల రక్షణ అంటూ బహుజన బతుకమ్మగా రాష్ట్రమంతా తిరగడానికి సిద్ధపడి మీ ముందుకు వస్తున్నాం. ఎక్కడ వీలైతే అక్కడ ఈ షెడ్యూల్ ప్రకారం మీరంతా కూడా భాగస్వాములు కావాలని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.